శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో ఐదవది మైత్రేయోపనిషత్. శ్లోకం: శృత్యాచార్యోపదేశేన మునయో యత్పదం యయుః తత్స్వానుభూతి సంసిద్ధం స్వమాత్రం బ్రహ్మ భావయే. ప్రథమోధ్యాయః. పూర్వం బృహద్రధుడనే మహారాజు ఉండేవాడు. ఆయన ఈ శరీరం శాశ్వతం కాదని వైరాగ్యభావంతో తన రాజ్యాన్ని పెద్ద కుమారుడికి అప్పగించి తపస్సు చేసుకోవటానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. అక్కడ సూర్యుడిని తదేకంగా చూస్తూ రెండు చేతులు పైకెత్తి వెయ్యి సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశాడు. అప్పుడు ఆత్మ తేజస్సుతో ప్రకాశిస్తూ పొగలేని అగ్నిలా ప్రజ్వరిల్లే సాఖ్యాయన మహర్షి అక్కడికి వచ్చి, మహారాజా, ఇక నీ తపస్సు చాలించు, ఏం కావాలో కోరుకో అని అన్నాడు. మహర్షి మాటలు విన్న బృహద్రథుడు కళ్ళు తెరిచి, స్వామి, నాకు ఏ తత్వం తెలియదు. నీవు సకల తత్వాలు తెలిసిన వాడివి కనుక నాకు ఆత్మతత్వాన్ని ప్రబోధించు అని కోరాడు. అది విని సాఖ్యాయనుడు, మహారాజా, ఆత్మతత్వం చాలా దుర్లభమైంది, అది తప్ప మరేదైనా కోరుకో అన్నాడు. అప్పుడు బృహద్రథుడు ఆయన కాళ్లపై పడి నమస్కరించి ఇలా ప్రార్థించాడు. స్వామి, అన్నిటికన్నా గొప్పది బ్రహ్మ విద్య అనగా ఆత్మ విద్య. అది కాక మరి ఇతర విద్యల వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? సముద్రాలన్నీ ఎండిపోయేవే, ఈ పర్వతాలన్నీ కూలిపోయేవే, ధ్రువుడు అనగా ధ్రువ నక్షత్రం కూడా కదిలిపోతాడు, వృక్షాలన్నీ తమ స్థానాల నుంచి తప్పుకుంటాయి, భూమి కూడా చివరికి నీటిలో మునిగిపోతుంది, దేవతలు కూడా తమ తమ స్థానాల నుంచి తొలగిపోతారు. పారమార్థికంగా చూస్తే నేను తత్వస్వరూపుడిని. సంసారం అనేది ఏమాత్రం సారం లేనిది. అలాంటి దీనిలో చిక్కుకొని అవసరం లేని కోరికలను అనుభవించటం ద్వారా ఎలాంటి ప్రయోజనం ఉంటుంది? సంసారికి మాటిమాటికి జన్మలెత్తుతూ ఉంటాడు. కనుక నాకే కోరికలు లేవు, ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలన్న కోరిక తప్ప. దయచేసి నాకు ఆ తత్వాన్ని బోధించు. బావిలో ఉన్న కప్పలాగా ఏమీ తెలియని నన్ను ఉద్ధరించు. సంసార సముద్రంలో మునిగిన నన్ను కాపాడే దిక్కు నీవే. భగవాన్, తల్లిదండ్రులు స్వీకరించిన అన్నం నుంచి శుక్లశోణితాలు పుట్టగా వాటి నుంచి ఈ శరీరం రూపొందింది. చైతన్యరహితమైన ఈ శరీరం నరకంతో సమానం. మనిషి శరీరం తల్లి మూత్రమార్గం నుంచి బయటికి వచ్చింది. లోపల ఎముకలతో ఉండి మాంసంతో కప్పబడి అది తెలియకుండా ఆ మాంసం చర్మంతోనే మూయబడి ఉంది. అంతేకాదు, ఇది మలమూత్రాలతో, వాతపిత్త కఫాలతో, వస, మజ్జ, కొవ్వు, రక్తం లాంటి వివిధ రకాల మలినాలతో నిండి ఉంది. ఇలాంటి అశుద్ధమైన శరీరమే నేననే భ్రాంతితో నిండిపోయాను. ఇలాంటి అవివేకికి నీవే గతి. నన్ను కరుణించి కాపాడు. బృహద్రథుడి విన్నపం విన్నాక సాఖ్యాయన మహర్షికి అతడి మీద అనుగ్రహం కలిగింది. ఆ రాజుతో, మహారాజా, నీవు ఇక్ష్వాకు వంశానికి శిరోభూషణుడివి. ఆత్మతత్వం తెలుసుకోవాలని కోరుకున్న నీ జన్మ ఎంతో ధన్యం. నేటి నుంచి నీవు మరత్తు అనే పేరుతో ప్రసిద్ధి చెందుతావు. నీవడిగిన ఆత్మతత్వం సాక్షాత్తు భగవంతుడి స్వరూపం. దాన్ని ఎంత వర్ణించినా తృప్తి తీరదు. అయినా నాకు తెలిసినంత వరకు నీకు దాని గురించి చెప్తాను, శ్రద్ధగా విను. రాజా, శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం అనేవి ఐదు పంచ తన్మాత్రలు. ఇవి నీకు అర్థాలుగా వినిపించినప్పటికీ అవి అనర్థాన్నే కలిగిస్తాయి. ఎందుకంటే తన్మాత్రలు కలిగించే అర్థాల మీద ఇష్టాన్ని పెంచుకున్న మానవుడు శాశ్వతమైన పరమపదం గురించి ఆలోచించలేడు. మనిషికి ఆత్మ అనాత్మ అనే విచారణ చేయటం వల్ల అతడిలో సత్వగుణం అభివృద్ధి చెందుతుంది. అలా సత్వగుణం వృద్ధి చెందితే అతడి మనసు కూడా పరిశుద్ధమవుతుంది. రాగద్వేషాలు నశించిపోయి మనసు ఎప్పుడైతే పరిశుద్ధమవుతుందో అప్పుడు ఆ మనసులో పరబ్రహ్మ స్ఫురిస్తుంది. దానివల్ల అతడి సంసార దుఃఖం నశించిపోతుంది. కట్టెలు లేనప్పుడు నిప్పు ఎలా ఆరిపోతుందో అలాగే ఆలోచనలు ఏవీ లేనప్పుడు మనసు కూడా ప్రశాంతమవుతుంది. మనిషి ఆత్మావలోకనం చేసుకోవటం వల్ల అతడి మనసు ఉపశాంతిని పొందుతుంది. అలా కాక కర్మ వల్ల ప్రాప్తించే ఇంద్రియార్థాల మీద మనసు పడ్డ మూర్ఖుడికి అన్ని పదార్థాలు మిథ్యారూపాలుగానే అవుతాయి. సంసారం మొత్తం చిత్తమే అవుతుంది. అలాంటి చిత్తాన్ని అనగా మనసుని ఏకాగ్రం చేయాలి. ఏ మనిషి తన మనసుని పుత్రాది విషయాల మీద లగ్నం చేసి ఉంటాడో ఆ మనిషి తన పుత్రాది విషయాలలో ఉన్న సాకల్య వైకల్యాలని తనలోనే ఆరోపణ చేసుకుంటే తాను కూడా ఆ పుత్రాది రూపాన్ని పొందిన వాడవుతాడు. ఈ విషయం చాలా ప్రాచీనమైన రహస్యం. మనిషికి మనసు వల్ల సంప్రాప్తించిన సంసారం ఆ మనస్సుని ఏకాగ్రం చేయటం వల్లనే తొలగిపోతుంది. చిత్తాన్ని నిర్మలత్వం చేసుకుంటే సకల పాప పుణ్యకర్మలన్నీ నశించిపోతాయి. నిర్మలమైన మనసు కలిగిన వాడు స్వస్వరూపాన్ని సాక్షాత్కరించుకుని నాశనమనేదే లేని బ్రహ్మానంద స్వరూపుడవుతాడు. మనిషికి కనిపించే వస్తువుల మీద ఏ విధంగా మనసు లగ్నమవుతుందో అదే విధంగా పరబ్రహ్మ మీద కూడా లగ్నమైతే అతడికి మోక్షం అనేది సులభంగా లభించకుండా ఉంటుందా? తప్పకుండా లభిస్తుంది. పరమ ప్రేమాస్పదుడు, బుద్ధివృత్తులకి సాక్షిగా ఉన్నవాడు అయిన పరమాత్మని మనిషి తన హృదయ పద్మంలో మధ్య భాగంలో భావన చేయాలి. అలా భావించే పరమాత్మ ఎలాంటి వాడంటే ఆయన వాక్కుతో వివరించి చెప్పటానికి, మనసుతో ఊహించటానికి వీలు లేనివాడు. ఆయనే జీవుల సమస్త దుఃఖాల్ని నశింపజేస్తున్నాడు. అంతేకాదు, భావాతీతంగా సచ్చిదానందాత్మకంగా కూడా ప్రకాశిస్తున్నాడు. హృదయ పద్మంలో నిలిచిన పరమాత్మ సామాన్య విశేష భావాలు లేనిది, కదలకుండా స్థిరంగా ఉండేది. అలాంటి పరమాత్మని గంభీరమైన వాడుగా, సర్వత్రా వ్యాపించిన వాడుగా, చీకటి వెలుగులకు సాక్షిగా, నిశ్చితుడిగా, నిశ్చలమైన వాడుగా, సంవిచ్చ రూపుడిగా ధ్యానించాలి. ఏ పరమాత్మ అయితే నిత్యం శుద్ధం బుద్ధం నిరావరణ స్వరూపం సర్వవ్యాపకం అద్వితీయ ఆనంద స్వరూపంగా ఉన్నదో ఆ పరబ్రహ్మని నేనే. దేహేంద్రియాలు సకల ప్రపంచం వీటిని బుద్ధ్యాది సాక్షిత్వం వల్ల ఏ బోధ స్వరూపుడు ప్రత్యేగాత్మగా స్ఫురిస్తున్నాడో ఆయనే అద్వితీయ ఆనంద పరబ్రహ్మ అవుతాడు. అలాగే అద్వితీయ ఆనంద రూపుడైన పరమాత్మ కూడా బోధస్వరూపుడైన ప్రత్యేగాత్మే అవుతాడు. హృదయంలో ఆనందాన్ని ఆశ్రయించిన వాడిని, ఆశ అనే పిశాచాన్ని అవమానించి తరిమివేసేవాడిని, ఈ సమస్త ప్రపంచాన్ని ఒక ఇంద్రజాలంగా భావించి చూసేవాడిని, ఎలాంటి సంగం లేనివాడిని అయినా నాకు ఆపదలు ఎలా వస్తాయి? దేహాభిమానం కల మనుషులకే వర్ణాశ్రమాది గృహస్థాశ్రమాది భేదాలు కలుగుతాయి. అలాంటి మనుషులకే కర్మఫలాల రూపంలో సుఖదుఖాలు అనుభవిస్తారు. ఆద్యాంతాలున్న ఈ ధర్మం మీద ఎలాంటి ఆసక్తి లేని వాళ్ళు ఆత్మానందాన్ని పొంది పరిపూర్ణులవుతారు. వర్ణాశ్రమాచారం అనేది ఎన్నో దుఃఖాలను కలిగిస్తుంది. అన్ని అవయవాలతో కూడుకున్నది, ఆద్యంతాలున్నది. ఇలాంటి ఈ ఆచారాన్ని పుత్రాది దేహాభిమానంతో సహా విడిచిపెట్టి సుఖాన్ని కలిగించే పరమానందాత్మ నిరతుడు కావాలి మనిషి. ద్వితీయోధ్యాయః. ఒకనాడు మైత్రేయ మహర్షి కైలాసానికి వెళ్ళి పరమత్వం గురించి బోధించమని పరమేశ్వరుడిని అడుగగా ఆయనలా చెప్పటం ప్రారంభించాడు. ఓ మైత్రేయ, మనిషి శరీరమే ఒక దేవాలయం. ఆ ఆలయంలో ఉన్న జీవుడు సాక్షాత్తు శివుడే. కనుక జీవుడు అజ్ఞానం అనే నిర్మల్యాన్ని తొలగించుకొని సోహం అనగా ఆ పరమాత్మే నేను అనే భావంతో ఆయన్ని పూజించాలి. మైత్రేయ, ఎందులోనూ భేదాన్ని చూడకపోవటమే జ్ఞానం. అలాగే మనసుని ఎలాంటి విషయాల మీద ఆసక్తి లేకుండా ఉంచటమే ధ్యానం. ఇక స్నానం అంటే మనసులో ఉన్న మాలిన్యాలను తొలగించుకోవటం. శౌచం అంటే ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం. మానవుడు బ్రహ్మానందం అనే అమృతాన్ని సేవించాలి. శరీరాన్ని రక్షించటం కోసం భిక్షాటన చేయాలి. ఏకాంత ప్రదేశంలో నివసించాలి. ఈ విధంగా ఆచరించేవాడే మోక్షాన్ని పొందగలుగుతాడు. ఈ విధంగా నియమాల్ని ఆచరించే మానవుడికి మోక్షం సులభంగా లభిస్తుంది. మనిషి శరీరం జరామరణాలతో కూడి ఉంటుంది. తల్లిదండ్రుల మలరూపంతో ఉంటుంది. ఇది సుఖదుఖాలకి నిలయమైంది, అపవిత్రమైంది కూడా. ఇలా అపవిత్రమైన ఈ శరీరం చర్మం, రక్తం, మాంసం లాంటి ఏడు ధాతువులతో కప్పబడి ఎన్నో రోగాలకి పాపాలకి స్థానంగా ఉంది. ఈ అధ్రువ శరీరాన్ని గనుక తాకితే చాలు స్నానం చేయాలి. వికారమైన ఆకారాలతో తొమ్మిది ద్వారాలతో కూడుకుని నిరంతరం మలాన్ని స్రవించే స్వభావం కలిగిన శరీరాన్ని తాకితే కూడా స్నానం చేయాల్సిందే. దుర్గంధంతో దుర్మలంతో నిండి ఉన్నది. తల్లి గర్భం నుంచి బయటికి వచ్చినప్పుడు పురుడుతో ఉన్న శరీరాన్ని తాకినా స్నానం చేయాలి. మరణించిన జన్మించిన శరీరాన్ని తాకితే స్నానం చేయాలనే నియమం ఉంది. మానవుడు నేను నాది అనే మలమూత్ర పూత వల్ల కలిగే సంబంధాన్ని విడిచిపెట్టాలి. అలా చేయటమే పరిశుద్ధ శౌచం అని చెప్పబడింది. మైత్రేయ, మానవుడు కేవలం మట్టితో నీళ్లతో చేసుకునే శౌచక్రియని లౌకిక శౌచం అంటారు. అలౌకిక వాసనాత్రయాన్ని అనగా లౌకిక వాసన, శరీర వాసన, శాస్త్రవాసన పోగొట్టుకోవటం అనే శౌచక్రియని ఆచరిస్తే అది అతడి మనసును పరిశుద్ధం చేస్తుంది. జ్ఞానం అనే మట్టితో వైరాగ్యం అనే జలాన్ని ఉపయోగించి పరిశుద్ధం చేసుకోవటమే శౌచం అని చెప్పబడుతుంది. భిక్షకుడికి భోజనం శాస్త్రానుసారంగా ఇలా విధించబడుతుంది. ఇక్కడ సద్గురు శాస్త్రానుసారంగా కలిగే అద్వైత భావననే అతడికి భిక్ష. ద్వైత భావన అనేది అభిక్షం, అనగా తినకూడనిది. విద్వాంసుడైన భిక్షువు సన్యాస స్వీకారం చేసిన తరువాత తన శరీరం మీద వ్యామోహాన్ని విడిచిపెట్టి చెరసాల నుంచి బయటపడ్డ దొంగలాగా దూరంగా వెళ్ళి నివసించాలి. మైత్రేయ, మానవుడు ఎప్పుడైతే అహంకారం అనే పుత్రుడిని, ధనం అనే సోదరుడిని, మోహం అనే గృహాన్ని, ఆశ అనే భార్యని విడిచిపెట్టి ఉంటాడో అప్పుడే అతడు మోక్షం పొందినవాడవుతాడు. ఇందుకు సందేహమే లేదు. అయ్యా, నాకు మోహం అనే తల్లి మరణించింది, జ్ఞానం అనే పుత్రుడు అప్పుడే జన్మించాడు. ఇలా నాకు రెండు సూతకాలు అనగా మైలులు వచ్చాయి. ఇప్పుడు నేనెలా సంధ్యావందనం చేయాలి? హృదయం అనే ఆకాశంలో చిద్రూపం అనే సూర్యుడు నిరంతరం ప్రకాశిస్తూనే ఉన్నాడు. అలాంటి ఆ సూర్యుడు ఎప్పుడూ అస్తమించడు, ఎప్పుడూ ఉదయించడు. కనుక నేను సంధ్యావందనాన్ని ఎలా చేయాలి? ఇక్కడ సద్గురువు చెప్పిన మాటలతో అద్వితీయమైన పరమాత్మ ఒక్కటే ఉన్నదని నిశ్చయంగా తెలుసుకోవటమే ఏకాంతం. అంతేగాని మఠాలలో గాని అరణ్యాలలో గాని ఒంటరిగా నివసించటం ఏకాంతం కాదు. మైత్రేయ, సద్గురువు బోధల మీద, శాస్త్రవాక్యాల మీద ఎలాంటి సందేహం లేని వారికే మోక్షం లభిస్తుంది. అలా కాక అన్ని విషయాల్లో సంశయం ఉన్నవారికి జన్మాంతరంలో కూడా ముక్తి లభించదు. కనుక మానవుడు గురువు మీద, శాస్త్రం మీద విశ్వాసం ఉంచాలి. కేవలం కర్మత్యాగమే సన్యాసం కాదు. ప్రేష అని పలకటం కూడా సన్యాసం కాదు. జీవుడు ఆత్మ రెండింటినీ ఐక్యం చేయటమే సన్యాసం అని చెప్పబడుతుంది. అరిష్టాన్ని కలిగించే విషయ సుఖాల మీద ఎవరికైతే కక్కిన అన్నం మీద అసహ్యం కలిగినట్టు కలుగుతుందో, ఎవరికి దేహం మీద అభిమానం లేకుండా ఉంటుందో అలాంటి వారే సన్యాసం స్వీకరించటానికి అర్హులు. అన్ని రకాల వస్తువుల మీద వైరాగ్యభావం కలిగిన వ్యక్తే సన్యాసి కావాలి. వైరాగ్యభావం లేని సన్యాసికి పతనం తప్పదు అని అందరూ గ్రహించాలి. ఎవరైనా ధనం సంపాదించటం కోసం అన్న వస్త్రాలు ఎలాంటి శ్రమ లేకుండా వస్తాయని అందరూ తనని గౌరవించి పూజిస్తారని భావించి సన్యాసం స్వీకరిస్తే ఆ వ్యక్తి ఉభయలోక భ్రష్టుడవుతాడు. అంతేకాదు, మోక్షం పొందే అర్హతను కూడా కోల్పోతాడు. సన్యాసికి నిరంతరం బ్రహ్మతత్వాన్ని చింతించటం అనేది ఉత్తమ క్రియ అవుతుంది. శాస్త్రచింతన మధ్యమం, అలాగే మంత్రచింతన చేయటం అధమ క్రియ అవుతుంది. ఇక తీర్థాలు దర్శించటం మీద భ్రాంతి కలిగితే అది అధమాధమంగా చెప్పబడుతుంది. బ్రహ్మ సత్యం, ఈ జగత్తు మిథ్య అని వాదోపవాదాలు చర్చలు చేయటం, సంతోషించటం చేసినవాడు అనుభవం లేని మూర్ఖుడవుతాడు. ఇది ఎలా ఉంటుందంటే నీళ్ళలో ప్రతిబింబంలా కనిపించే కొమ్మ మీదున్న పండును రుచి చూసి ఆనందించినట్టే అవుతుంది. సన్యాసి అనేవాడు భిక్షాటనం అనే తల్లిని, వైరాగ్యం అనే తండ్రిని, శ్రద్ధ అనే భార్యని, జ్ఞానం అనే పుత్రుడిని ఎప్పుడూ విడిచిపెట్టకుండా ఉంటే అతడు ముక్తిని తప్పక పొందుతాడు.
ఈ లోకంలో జ్ఞానవృద్ధుడికి ధనవృద్ధులు, వయోవృద్ధులు, విద్యావృద్ధులు సేవకులే అవుతారు. అంతేకాదు, ఆ వృద్ధుడి శిష్యులకి కూడా వీరు సేవకులవుతారు. కొంతమంది పండితులైనప్పటికీ నా మాయా ప్రభావంతో మోహంలో చిక్కుకొని అంతా వ్యాపించిన పరమాత్మనైన నన్ను పొందలేకపోతున్నారు. అంతేకాదు, వారు కేవలం తమ పొట్ట నింపుకోవటం కోసమే కాకుల్లాగా అక్కడక్కడా సంచరిస్తూ ఉంటారు. సన్యాసి అయినవాడు శిలామయాలు, లోహమయాలు, మణిమయాలు, మృత్తికామయాలు అనగా మట్టి అయిన దేవతా విగ్రహాలని పూజించకూడదు. ఎందుకంటే అది వారికి తిరిగి పునర్జన్మని కలిగిస్తుంది కనుక. మోక్షం కోరికని యతి తన హృదయంలో ఉన్న పరమాత్మనే అర్చించాలి గాని బాహ్య పూజ చేయకూడదు. ఈ పరబ్రహ్మం అనేది సముద్రంలో ముంచిన కుండలాగా లోపల బయట పరిపూర్ణంగా ఉంటుంది. అది ఆకాశంలో ఉంచబడ్డ శూన్య ఘటం అనగా ఖాళీ కుండలాగా సర్వాసంగ స్వరూపంగా ఉన్నది. కనుక నీవు గ్రహించబడే వస్తువుగా, గ్రహించే వస్తువుగా ఉండకుండా ఉండాలి. అలాగే అన్ని రకాల భావనల్ని ఉపేక్షిస్తే చివరికి ఏది శేషంగా మిగిలి ఉంటుందో దానిలాగా నీవు ఉండాలి. మైత్రేయ, నీవు ద్రష్ట, దర్శన, దృశ్యం అనే త్రిపుటిని సంస్కారాలతో సహా విడిచిపెట్టి దర్శన ప్రకాశకుడైన కేవల ఆత్మస్వరూపుడిగా వెలుగొందు. మైత్రేయ, రాతిబండలాగా అన్ని రకాల సంకల్పాలని విడిచిపెట్టి జాగృత్, నిద్ర అనే విక్షేపావరణ రహితంగా ఉండు. ఇలా నిశ్చలంగా ఉండే స్థితే సర్వోత్తమమైన స్థితి అవుతుంది. తృతీయోధ్యాయః. మైత్రేయ, నీవిలా భావించాలి. నేను నేనే అవుతున్నాను. నేను ఇతరుడిని అవుతున్నాను. సకల లోకాలకి నేనే గురువునవుతున్నాను. ఆ పరబ్రహ్మ నవుతున్నాను. లోక ఈ లోకాలన్నిటికీ ప్రభువునవుతున్నాను. అన్ని లోకాల్లో ప్రవర్తిస్తున్నాను. చివరికి ఆ పరమాత్మ స్వరూపాన్ని కూడా నేనే అవుతున్నాను. నేనే నేను అవుతున్నాను. పరిశుద్ధుడిని, సిద్ధుడిని, పరముడిని నేనే అవుతున్నాను. నేనే అద్వయుడిని, ఎప్పుడూ ఆ పరబ్రహ్మ స్వరూపుడిని. నేను నిత్యమైన వాడిని కూడా నేనే అవుతున్నాను. నాకు శరీరత్రయాలు అనగా స్థూల, సూక్ష్మ, కారణ లేకపోవటం వల్ల నేను మానావమానాలు లేనివాడిని, నిర్గుణుడిని, ద్వంద్వాలు లేనివాడిని, త్రిగుణరహితుడిని, కేవల పరమాత్మను అవుతున్నాను. నేను సత్య అసత్య విలక్షణుడిని, పరుడిని, ప్రకాశం లేనివాడిని, స్వయంగా ప్రకాశించేవాడిని అవుతున్నాను. అలాగే నాకు ఎలాంటి సంఘాలు లేకపోవటం వల్ల శుభాశుభాలు లేనివాడిని కూడా అవుతున్నాను. నేను అశూన్యాన్ని ప్రకాశించేవాడిని, మంగళానికి అమంగళానికి కూడా అధిపతిని. నేను తుల్యాతుల్యాలు లేనివాడిని, నిత్యమైన వాడిని, మాయా అనే మలం లేనివాడిని, ఎప్పుడూ మంగళస్వరూపంగా ఉండేవాడిని, సర్వాసర్వరహితుడిని, శుద్ధ సాత్వికుడిని. అలాగే నేను ఎప్పుడూ సత్స్వరూపుడిగానే ఉంటాను. నేను ఏక అనగా ఒకటి సంఖ్య కలిగిన వాడిని, అనగా అద్వైతుడిని కాను. అలాగే ద్విసంఖ్య కలిగిన వాడిని అనగా ద్వైతుడిని కూడా కాను. నాకు సత్ అసత్తు భేదాలు లేవు. నాకు మనస్సు అనేదే లేదు కనుక నేను నిస్సంకల్పుణ్ణి. నేను అనేకత్వ భేదాలు లేనివాడిని, అఖండానంద స్వరూపుణ్ణి, ఎలాంటి అహంకారం లేనివాడిని. నేను ఇతరుడిని కాను. నేను దేహాదులు లేనివాడిగా ఉన్నాను. నేను ఆశ్రయించిన వాడిని, అలాగే ఆశ్రయం లేనివాడిని, ఏ ఆధారం లేనివాడిని. దేని మీద నాకు కర్తృత్వం లేదు. అందుకే నాకు బంధమోక్షాలు లేవు. నేను నిస్సంగుడిని, శుద్ధమైన పరబ్రహ్మని. నాకు భేదత్రయాలు లేకపోవటం వల్ల మనస్సు లాంటివి లేనివాడిని, సర్వోత్తముడిని, పరమాత్మని. ఎప్పుడు నేను ఆత్మతత్వ విచారణ స్వరూపుడిగానే ఉంటాను. సాక్షాత్తు ఆ పరబ్రహ్మని నేనే అవటం వల్ల నాకెలాంటి విచారం లేదు. అకార ఉకార మకార స్వరూపుడిని అనగా ఓంకార నేనే. సనాతనుడనైన నేనే ధ్యాత ధ్యానం లేనివాడినవుతున్నాను. నాకెలాంటి ద్వయం లేదు. ఆ పరమాత్మ స్వరూపుడిని నేనే. నేను పరిపూర్ణ సచ్చిదానంద సర్వతీర్థ స్వరూపుడినైన శివపరమాత్మగా ఉన్నాను. నాకు లక్ష్యాలక్ష్యాలనేవేవీ లేవు. నేను నాశనము లేని అనుభవ స్వరూపుడిగా, మా ప్రమాత్ర ప్రమాణాలు మేయము అనగా కొలవటానికి వీలు లేని వాడిగా లేనివాడిగా అవుతున్నాను. నేను మంగళ స్వరూపుడిని. ఈ సకల ప్రపంచాన్ని నేను చూసేవాడిని కాను. నాకు నేత్రాదులు లేవు. నేను వృద్ధి కలిగిన వాడిని, ప్రబోధ కలిగిన ప్రసన్నుడనైన పరమాత్మని. నేనే ఈ సమస్త కర్మల్ని చేసేవాడిని. నేను అన్ని రకాల ఇంద్రియాలు లేనివాడిని, సమస్త వేదాంత సంతుష్టుడిని నేనే. నిరంతరం భక్తులందరికీ సులభంగా అందేవాడిని కూడా నేనే. ముదిత అముదిత అనే పేర్లు నాకున్నాయి. నేను సమస్త మౌనానికి ఫలంగా ఉన్నాను. సమస్త మౌనం అంటే అన్ని ఇంద్రియాల వృత్తుల మీద విముఖతని కలిగి ఉండటం అని అర్థం. నేనే నిత్య చిన్మాత్ర రూపుణ్ణి, ఎప్పుడా సచ్చిన్మయుడిగా ఉండేవాడిని. ఏ కొంచెం లేనివాడిని, తక్కువ ఎక్కువలు లేనివాడిని నేనే. నాకు హృదయ గ్రంథి లేదు. హృదయ కమలం మధ్యలో ఉన్న వాడిని అయినప్పటికీ నేను అహంకారం మమకారాది హృదయ గ్రంథులు లేనివాడిని. నాకు ఎలాంటి షడ్విభావ వికారాలు లేవు. అలాగే ఆరు కోశాలు అరిషడ్వర్గాలు లేవు. నేను అంతరం కన్నా అంతరమైన వాడిని. నాకు దేశకాలాలు లేవు. దిక్కులే నాకు అంబరంగా ఉండటం వల్ల నేను సుఖస్వరూపుడిగా ఉన్నాను. ఎలాంటి బంధాలు నాకు లేకపోవటం వల్ల మోక్ష స్వరూపాన్ని అవుతున్నాను. అలాగే లేదు అనే లేమిగా కూడా నేనున్నాను. నేను అఖండమైన ఆకాశ స్వరూపుడిని, అఖండాకారం కలిగిన వాడిని, ప్రపంచాన్ని విడిచిపెట్టిన వాడిని, ప్రపంచం లేని వాడిని. నేను సకల ప్రకాశ రూపం కలిగిన వాడిని, చిన్మాత్ర అనే జ్యోతి స్వరూపుణ్ణి, మూడు కాలాలు అనగా భూత భవిష్యత్ వర్తమానాలు లేనివాడిని, కామాది వికారాలు లేనివాడిని. నేను శరీరం లేనివాడిని. అలాగే గుణాలు కూడా నాకు లేవు. దేహం ఆత్మ అనే జ్ఞానంతో నిండి ముక్తిహీనుడినైనాను. అలాగే బ్రహ్మజ్ఞానం కలిగి ముక్తుడిని కూడా అయ్యాను. సహజంగా నేను దేనికి బద్ధుడిని కాను కనుక మోక్షం పొందలేని వాడిని. నాలోని అవిద్య నశించి బ్రహ్మజ్ఞానం కలిగిన తర్వాత మోక్షాన్ని పొందేవాడిని నేనే. నేను సత్య అసత్యాలకి అతీతంగా ఉండేవాడిని. నేను ఎప్పుడూ సన్మాత్ర భిన్నమైన వాడిని కాను. నేను వెళ్ళదగిన దేశం లేదు కనుక నేను గమనాది క్రియలు లేనివాడిని. నేను ఎప్పుడూ సమస్వరూపుడుగానే ఉన్నాను. శాంతుడిని పురుషోత్తముడిని నేనే. ఈ విధంగా ఎవరికి స్వానుభవం కలుగుతుందో ఓ మైత్రేయ, ఆ వ్యక్తిని నేనే అవుతున్నాను. ఇందుకు సందేహమే లేదు. ఈ విషయాలన్నీ కనీసం ఒక్కసారైనా ఎవడైతే అధ్యయనం చేస్తాడో, వింటాడో అతడు ఆ పరమాత్మే అవుతాడు. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో ఐదవది అయిన మైత్రేయోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.